IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
3.5 దశాబ్దాల నుంచి తన పాటల పూదోటలో అశేష సినీ ప్రేక్షకులని అలరిస్తూ వస్తోన్న గేయ రచయిత చంద్రబోస్ నవరసాల్ని తన పాటల్లో రాయగల అక్షర అమృతుడు. అసలు ఆయన పాట లేనిదే తెలుగు తెర మారం చేస్తుంది. అంతటి ఖ్యాతి తెచ్చుకున్న ఆయన తన పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఒక మంచి పని చేశారు. చంద్రబోస్ స్వస్థలం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల కోసం చల్లగరిగా. ఇప్పుడు ఆ గ్రామంలో చంద్రబోస్ ఒక గ్రంథాలయాన్ని నిర్మించారు. దానికి ఆస్కార్ అనే గ్రంథాలయం అనే పేరు పెట్టారు. ఆస్కార్ అనే పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది. తాను RRRలో రాసిన నాటు నాటు పాటకి ఆస్కార్ రావడంతో అవార్డుకు తీపి గుర్తుగా ఆ పేరు పెట్టాడు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు చంద్రబోస్ చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభం చేశారు. 36 లక్షల రూపాయల వ్యయంతో 2 అంతస్తుల్లో నిర్మించిన ఆ గ్రంథాలయం అన్ని వసతులతో ఒకేసారి చాలా మంది చదువుకోవడానికి వీలుగా ఉంది. తనలాగే ప్రతి ఒక్కరూ అక్షర సాహితీ పరిమళాల్ని ఆవలింపు చేసుకోవాలని చంద్రబోస్ ఆస్కార్ గ్రంథాలయాన్ని నిర్మించారు.